dava chai అండి. దవా అంటే మందు అండి, ఛాయ్ అంటే మనము హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ సిటీస్ కానీ భారతదేశ వ్యాప్తంగా ఛాయ్కి మనం అందరం అడిక్షన్ అయినాం. సో ఈ ఛాయ్ని మనం కనుక రెగ్యులర్గా తాగడం వల్ల, మామూలుగా రెగ్యులర్గా తాగే ఛాయ్లో ఉండేటువంటి కెమికల్స్, ఆడిటివ్స్, ఇంకా చెప్పాలంటే ఎన్నో రకాల టేస్టర్స్ వల్ల అనారోగ్యాన్ని కలిగించేటువంటి అవన్నీ జరుగుతున్నట్టుగా గమనించి ఆయుర్వేదం ద్వారా ఛాయ్కి రిప్లేస్మెంట్ ఏదైతే ఉందో దాన్ని మేము తయారు చేయడం జరిగిందండి. అంటే ఇప్పుడు ఛాయ్ లాగానే తాగొచ్చు, కానీ ఇది మందులాగా. సో ఇదేంటంటే immunity booster and free radical remover and anti ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. అంటే మన బాడీలో రోజు జరిగేటువంటి ఏదైతే జీవ అవి ఉంటాయో, అంటే జీవన క్రియలు అంటాం కదా, ఈ మెటబాలిక్ క్రియలలో ఎంతో వేస్టేజ్ వస్తుంది. ఆ వేస్టేజ్ను క్లీన్ చేసేటువంటి భాగం సరిగ్గా పనిచేయకపోతే మనకు జబ్బులు వస్తాయి అన్నమాట. సో ఈ ఛాయ్ తాగడం వల్ల ఈ యొక్క మెటబాలిక్ రేటు చాలా పర్ఫెక్ట్గా డీటాక్సిఫై జరుగుతుంది. సో ఈ ఛాయ్ యొక్క గొప్పతనము మనము ప్రతి అంటే వైరల్ ఫీవర్స్లో అంటే 2000 నుంచి 2024 వరకు ఈ 24 సంవత్సరాల పీరియడ్గా కొన్ని లక్షల మంది తాగి బెనిఫిట్ పొందారండి. మొన్న కోవిడ్లో కూడా ఇలాంటి అంటే ఇంతకంటే ఒక చిన్న ప్యాకెట్ ఉంటుంది, చిన్న సైజ్ ప్యాకెట్, దీనికంటే హాఫ్ ప్యాకెట్ 5 లక్షల కుటుంబాలకు మేము ఫ్రీగా సప్లై చేయడం జరిగింది dava chai. ఈ దవా చాయ్లో 24 రకాల వనమూలికలు యాంటీవైరల్గా, యాంటీ ఇన్ఫ్లమేటరీగా, యాంటీపైరటిక్గా, డీటాక్సిఫైర్గా, ఫ్యాట్ బర్నర్గా ఇలా ఎన్నో రకాలుగా ఉండేటువంటి ఆ ఔషధ గుణాలు ఉన్నటువంటి వనమూలికలను ఈ దవా చాయ్లో వేయడం జరిగింది. సో ఈ చాయ్ యొక్క గొప్పతనం ఒక్క రూపాయి అండి. మనం కనుక రోజు వారి తాగే కప్పు ఎంత అవుతుందో ఆ కప్పు కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1 రూపీ. అంటే 24 వనమూలికలు ఒక రూపాయిలోనే మనకు దొరుకుతాయి. సో dava chai మీరు ఈ ప్యాకెట్ 800 రూపాయలండి. ఈ 800 రూపాయలకు గాను 800 ఛాయ్లు అవుతాయి. మనం ఆ ఛాయ్ బదులు కనుక ఈ ఛాయ్ని కనుక తాగితే చాలా ఆరోగ్యంతో పాటు మనం ఛాయ్ తాగిన మజా కూడా లభిస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా తాగొచ్చు. ఎవరైనా తాగొచ్చు, ఎంతైనా తాగొచ్చు, ఎన్నిసార్లు అయినా తాగొచ్చు, ఎక్కడైనా తాగొచ్చు. సో dava chai.